మేము ఒక్కటే చెప్తుంటున్నాము, ఇలా గద్దర్కు నీ ఏదైతే నీ పద్మశ్రీ అవార్డు అన్నటువంటిది ఆయన గోరుకు సంబంధం సంబంధించింది కాదు, సరిపోదు కూడా. మీరు అనుకుంటున్నటువంటిది మీ మీ యొక్క వస్తుంది. ఇవాళ నువ్వు మాట్లాడేటువంటి స్థాయి అమ్మా, నువ్వు ఎక్కడ చెప్పు. గద్దరంటే చెరచబడ్డ చెల్లెళ్ళ కోసము కొంగు నడుము చుట్టూ చెల్లెమ్మ అని పాట పాడిండు. నిండు అమాస నాడు ఆడబిడ్డ పుట్టినని చెప్పి పాట పాడిన తల్లి ఒక విప్లవ కవి ఆయనే, ప్రజల కోసం ఒక సాహిత్యము. కానీ విప్లవాన్ని పట్టుకొని తుపాకీ పట్టుకొని కాల్చిండని మీ మినిస్టర్ మాట్లాడడము, దాన్ని నువ్వు సమర్థించడము, నువ్వు ప్రెస్ మీట్ పెట్టేటువంటి పరిస్థితి వచ్చిందా తల్లి? ఇలా నీకు చెప్తున్నా, గా మణిపూర్లో మహిళలను ప్రపంచ దేశాలు సిగ్గువంతులకు బట్టలు ఇచ్చి దింపినప్పుడు నువ్వు ఎక్కడ పోయినావమ్మా? మహిళలను బట్టలు ఇచ్చినప్పుడు నీ గొంతు ఎడవైందమ్మా? మహిళల సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడ పోయిందమ్మా? ఇదే నీ మోడీ ఇలా ఆయన చనిపోయినప్పుడు వచ్చి సంతాపం వచ్చి అది కూడా తప్పేనమ్మా? ఆయన వచ్చి సంతాపన పలిపిండు, గద్దరు పేదవారి గుండెల్లో పోరాటం చేసిండు, ఆయననే అంగీకరించిండు. ఇలా మీరు మాట్లాడుతుంటే ఏందమ్మా? ఇది మంచిది కాదు. మీకుంటున్న పరిస్థితిలో ఇలా మేము ఒకటే అడుగుతుంటున్నాము, మీ గొప్పదనం కాదు. మహిళల విషయంలో ప్రతి చిన్న విషయంలో గద్దర్ అంటున్న వ్యక్తి ప్రతి విషయంలో అటాక్ జరిగినా కానీ కూడా ఏ పార్టీ, ఏ రాజకీయం, కులము, మతము లేని అటువంటి వ్యక్తి గద్దరు. ఆ గద్దర్ అటువంటి వ్యక్తి ఎవరికి అన్యాయం జరిగినా ప్రజల పక్షాన కొట్లాడేటువంటి వ్యక్తిని నిన్న ఈమని అడిగిండ్రా, వాళ్ళ కుటుంబం అడిగిండ్రా, దళిత సంఘాలు అడిగిండ్రా? ఏదో ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన చేసినది తెలంగాణ పొడుస్తున్న పొద్దు అంటున్న ఒక పాట మీదనే తెలంగాణ ఉంటున్న నాలుగు కోట్ల ప్రజల గుండెల్లో ఎగిరి దుంకినేనమ్మా. ఆ తెలంగాణ పాట పాడటానికి ఆర్టికల్ త్రీని బలపరిచిందమ్మా. ఇలా నువ్వు కూడా మాట్లాడేసే ఒక పరిస్థితి వచ్చింది చేసిన తప్పులు పట్టుకొని. కాబట్టి మేము ఒకటే చెప్తుంటున్నాం, రేపు ముప్పై ఒకటి తర్వాత ఆదిత్య మాట వెనుక తీసుకపోతే మీ బండి సంజయ్ గారు మీరు అన్న అనే పదానికి, నువ్వు అక్క అనే పదానికి మాత్రం దూరం అవుతారు. ఇది మాత్రం మీరు గుర్తు చేసుకోండి. ప్రజలను ఎట్లా తిరుగుతావో చెప్తుంటున్నాము. ఇక్కడ నువ్వు ఏం చేసినామా నీకు పోటీ ఇచ్చిందమ్మా, టికెట్ ఇచ్చింది బీజేపీ. ఇలా బీసీలు కష్టపడి బీజేపీ పార్టీలో ఎందరో బీసీలు ఉంటే నీ వాళ్ళకి ఇవ్వకుండా వచ్చి నువ్వెట్లా చేసినావమ్మా చెప్పండి? ఇక్కడ బీసీ మహిళలు లేరా? ఇలా చెచ్చబట్టున్నటువంటి మహిళల కోసం పోరాటం చేసిన గద్దర్ మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చేస్తావా? ఇలా మేము అంటున్నాము, ఆ మాటలు వెనకకు తీసుకోకపోతే ఇలా మేము దాన్ని ఊరుకున్న పరిస్థితి, గ్రామాలలో నువ్వు ఎట్లా తిరుగుతావో ఈ మాటను వెనక తీసుకోవాలి. ఇలా బండి సంజయ్ మాట్లాడేసిన మాట తుపాకు పట్టి కాలు చంపిండన్నాడు, అది ప్రూవ్ చేయాలి. రేపు ముప్పై ఒకటి తర్వాత ఆయన జయంతి తర్వాత మేము విడిచిపెట్టము. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఆయన అడిగాడు, ఇలా పేదల కోసము ఆయన తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తులందరిలో ఇలా ముఖ్యమంత్రి కూడా ఉన్నాడు కాబట్టి తెలంగాణ వచ్చేసింది. ఆయనను పట్టుకొని కూడా ముఖ్యమంత్రి అడిగిందని చెప్పి ఆయనను మీరు రాజకీయాలు చేసుకుంటే మీరు వ్యక్తిగతం చేసుకోండి, కానీ ముఖ్యమంత్రిని మాత్రం ఈ విషయంలో ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా ఉన్నాడు ప్రజల పక్షాన. ఇలా మీరు మీరు చేస్తున్న ఒక పరిస్థితమ్మా, గెలవగానే పదిహేను లక్షలు ప్రతి ఖాతాలో పడతాయి అని చెప్పిండ్రు. మరి పడ్డాయా? మీ మోడీ గారు వేసిండా? నల్ల డబ్బులు తీసుకొస్తాను ప్రజలు మోసం చేసిండు. మరి దాని మీద నీ గొంతేమైందమ్మా? దాని మీద మాట్లాడే పరిస్థితి లేదు కదా. మహిళలకు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారమ్మా? ఇలా ఉంటుంది పరిస్థితులు. ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడతలేవు మహిళల హక్కుల మీద.
చెప్పు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టకపోతే మహిళలకు ఆర్థిక రాజకీయ మరి రంగాలలో ప్రవేశమే లేదన్నటువంటి మీ బీజేపీ పార్టీ ఆయన దగ్గరకు హిందూ కోడ్ బిల్లు కోరుతుంటే మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళే ఒక మూడు సార్లు ఆయన పోయి అటకించారు హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టద్దని. మీద అమ్మ మీరు మాట్లాడుతుండే అయిందా? రక్తపాతం సృష్టించారు ఈ దేశంలో నక్సలైట్ల కంటే. నక్సలైట్ పుట్టిందే మీ వల్ల పుట్టింది, మీ ఆర్ఎస్ఎస్ మీ బజరంగ్ దళ్ ఇవన్నీ చేయబట్టి నక్సలైట్ పుట్టినమ్మా. రక్తపాతం దీని మీద మేము ముప్పై ఒకటి తర్వాత కూర్చుంటే మేము అన్ని ప్రూవ్ చేయగలుగుతాం. మీరు గద్దర్ కాల్చి చంపింది ప్రూవ్ చేయకపోతే మీరు గ్రామాలలో తిరగనీయం. ఎక్కడ తుపాకీ పెట్టినో ఏ ఎన్ఐహెచ్ ఎన్ఐహెచ్ మీరు చెప్పాడు కదా బండి సంజయ్, ఎన్ఐహెచ్ ఎక్కడ ఎంక్వైరీ చేసినో ఆ రిపోర్ట్లు అన్నీ చేయకపోతే మాత్రము మేము అంబేద్కర్ దగ్గర సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర కూర్చుంటాం. అవి ప్రూవ్ చేయకపోతే మీ మంత్రి పదవి రాజీనామా మీరు గ్రామాలలో ఎట్లా తిరుగుతారో చూస్తాం. ఇక ఇప్పటి వరకు మేము ఎందుకు అనంటే నిన్ను ఒక మహిళగా గౌరవించినావు. నువ్వు ఎప్పుడైతే గద్దర్ టాపిక్ తీసుకొచ్చినావో ఆ మహిళలే నిన్ను మరి గ్రామాలలో ఎట్లా తిరుగుతావో అడుగుతారని చెప్తుంటున్నాం. కాబట్టి మేము ఒకటే అడుగుతుంటున్నాం, బేషరత్గా ఈ దేశంలో తొంభై శాతం ప్రజల గుండెల్లో దీపమై వెలుగుతున్న గద్దర్ ఆయన చచ్చేంత వరకు కూడా ఆయన పేదల పక్షాన ఉన్నాడు. ఏ పదవి కావాలన్నప్పుడు ఆయన ఎప్పుడో పదవులు ఆశించేటోడు. ఆయన ఎన్ని అవార్డులు వచ్చినా తీసుకోలేదు. ఆయన అంత మనిషిని పట్టుకొని మీరు మాట్లాడాల్సిన పరిస్థితి. ఓడు మాట్లాడతాడు, సూట్ ఆర్డర్ ఇచ్చిందని ఇల్లంతకుంటలో వాడు కూడా మాట్లా మాట్లాడదు. సూట్ ఆర్డర్ అంటే ఏంది రాబాయ్? ఇల్లంతకుంట ప్రెస్ మీట్లో పెట్టి మాట్లాడుతున్నాం. సూట్ ఆర్డర్ ఎవర్రా ఇచ్చేటప్పుడు సూట్ ఆర్డర్ నీకేమన్నా తెలుసా? చట్టాలు తెలిసినాక మాట్లాడండి, చట్టాలు తెలియకుండా మీరు మాట్లాడకండి. గద్దరు అడగలేదు, బేషరత్గా మేము చెప్తున్నాం. దళిత సంఘాలు అడగలేదు, నీ అవార్డు కూడా అక్కర్లేదు. కానీ గద్దరు సూట్ చేసిండు, గద్దరు ఇది అని తర్వాత టెంపుల్కి పోయి నీ చిన్నజీయర్ స్వామి వచ్చినప్పుడు ఆ విగ్రహం పెడితే ఆయన అక్కడ పోయి పాట పాడిండు. పాట పాడినప్పుడు తప్పైందమ్మా మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు మీ గౌరవార్థం తగ్గించుకోద్దని వెంటనే బేషరత్గా చెప్తున్నాం. క్షమాపణ చెప్పకపోతే మీరు మేము మీ గ్రామాలలో ఎట్లా తిరుగుతారో చూద్దాం. మేము మినిస్టర్లు నేను అనుకుంటున్నాను. ఇట్లాంటి వాడు ఎందరో వేరు, ఇట్లాంటి వాడు ఇట్లా ఎందరో వేరు. ఇలా మహిళల మీద నువ్వు మాట్లాడతాలి, మహిళలు ఎన్నో హత్యలు జరుగుతుంటున్నాయి. నిన్న ఆ సిరసపడే చెల్లెళ్ళ కోసం గద్దరన్న చేసిన త్యాగం ఎంతో ఉంది. ప్రతి గుడిసె దాకా పోయింది ఆయన పాట, ప్రతి గుడిసె గుండెల్లో ఉన్నది పాట. ఆయన దీపం వెలుగుతుంది. మీదెక్కడమ్మా? ఆయన లేకపోతే నీ సంజయ్ కూడా టిక్కెట్ రాకపోవు. ఈ జిల్లాలో నక్సలైట్ ఉద్యమం ఉంది, బీసీ మూవ్మెంట్ వచ్చింది కదా, మీరు సంజయ్ గుర్తు చేసిర్రు. లేకపోతే నీకెక్కడదమ్మా ఈ స్థాయి? కాబట్టి మేము పేసరత్గా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, నువ్వు క్షమాపణ చెప్పకపోతే, మీ బండి సంజయ్ వెనుక తీసుకోకపోతే ముప్పై ఒకటి తర్వాత మేము చెప్పగలుగుతాం. సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర మేము అక్కడ చేస్తాం, సవాల్ చేస్తున్నాం, మీరు రావాలని చెప్పి నేను మీకు డిమాండ్ చేస్తున్నా.